ఆంధ్రప్రదేశ్లో P four public private people's partnership కార్యక్రమ ప్రారంభోత్సవంలో జనసేన అధినేత pawan kalyan చేసిన వ్యాఖ్యలు చర్చనీయాంశంగా మారాయి. నాకు సత్తా లేకపోవడం వల్లే చంద్రబాబుకి మద్దతు ఇచ్చా అని ఆయన చెప్పిన మాటలు ఒకవైపు ఆయన స్వీయ విమర్శనాత్మక ధోరణిని చూపిస్తూ ఉండగా, మరోవైపు ఆయన రాజకీయ సామర్థ్యం మీద ప్రశ్నలు లేవనెత్తుతున్నాయి. ఒక రాజకీయ నాయకుడు తన చేతకానితనాన్ని బహిరంగంగా ఒప్పుకోవడం ఆయన భవిష్యత్తు మీద ఎలాంటి ప్రభావాన్ని చూపిస్తుందనే అంశం మీద ఇప్పుడు చర్చ జరుగుతోంది. పీ ఫోర్ కార్యక్రమంలో సీఎం చంద్రబాబుని కొనియాడుతూ pawan kalyan మాట్లాడారు. ఈ సందర్భంగా నాలో సరైన సత్తా లేక ఓట్లు చీలిపోతాయని చంద్రబాబుకు మద్దతు పలికాను. నాకు సత్తా లేనప్పుడు ప్రజలకు మేలు చేసే వాళ్ళకు సపోర్ట్ చేయాలని రెండు వేల పద్నాలుగు నుంచి చంద్రబాబుకు మద్దతు ఇస్తూ వచ్చా అని పవన్ అన్నారు. ఈ వ్యాఖ్యలు ఆయన తన రాజకీయ సామర్థ్యం మీద ఆయనే సందేహం వ్యక్తం చేస్తున్నట్టుగా ఖచ్చితంగా కనిపిస్తున్నాయి. ఒక రాజకీయ నాయకుడు తన అసమర్థతని బహిరంగ ఒప్పుకోవడం అరుదైన విషయం. ఆయన అనుచరులు, విమర్శకుల దృష్టిలో ఆయన ఇమేజ్ ఇక మీద ఎలా ఉంటుందనే దాని మీద చర్చ జరగడం సహజం. pawan kalyan వ్యాఖ్యల్ని ఒక కోణంలో చూస్తే ఇది ఆయన చేతకానితనానికి నిదర్శనంగా కనిపిస్తుంది. ఒక రాజకీయ నాయకుడు తనలో సామర్థ్యం లేదని, అందుకే మరొకరి మద్దతు ఇచ్చానని చెప్పడం ఆయన నాయకత్వ లక్షణాల మీద సందేహాన్ని ఖచ్చితంగా రేకెత్తిస్తుంది. అందుకే ఈ విషయంలో బీజేపీ హైకమాండ్ pawan kalyan మీద సీరియస్గా ఉందంటూ కొన్ని పత్రికలు రాస్తున్నాయి. pawan kalyan ఈ రకంగా హైకమాండ్కి దొరికారంటూ వార్తలు వస్తున్నాయి. రాజకీయాల్లో విజయం సాధించాలంటే ధైర్యం, స్వీయ విశ్వాసం, స్పష్టమైన దృక్పథం అవసరం. pawan kalyan తనలో ఈ లక్షణాలు లేవన్నట్టుగా మాట్లాడడం అనుచరుల్లో కూడా నిరాశను కలిగించే అవకాశం ఉంటుంది. విమర్శకులు దీన్ని ఆయన రాజకీయ అసమర్థతకు ఆధారంగా చూపించే ప్రమాదం కూడా ఉంటుంది. మరోవైపు pawan kalyan వ్యాఖ్యలు ఆయన రాజకీయ భవిష్యత్తు మీద రెండు విధాలుగా ప్రభావం చూపించవచ్చు. మొదటిది, ఆయన ఇమేజ్కి హాని కలిగించవచ్చు. జనసేన పార్టీని స్థాపించి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూటమిలో భాగంగా విజయం సాధించిన నాయకుడుగా pawan kalyan ఇప్పటికే ఒక స్థానాన్ని సంపాదించారు. అయితే తనలో సత్తా లేదని చెప్పడం ఆయన పార్టీ కేడర్లో ఆత్మవిశ్వాసాన్ని దెబ్బతీసే అవకాశం ఉంటుంది. భవిష్యత్ ఎన్నికల్లో ఆయన స్వతంత్రంగా పోటీ చేయాలనుకుంటే ఈ వ్యాఖ్యలు ప్రత్యర్థులకి ఆయుధంగా మారచ్చు. సత్తా లేని నాయకుడు ప్రజలకు ఏం చేయగలడని ప్రశ్నలు తలెత్తుతాయి. ఇక రెండో కోణంలో pawan kalyan వ్యాఖ్యలు ఒక రాజకీయ వ్యూహంగా కూడా చూడొచ్చు. చంద్రబాబుతో తన బంధాన్ని మరింత బలంగా నొక్కి చెప్పినట్టుగా అయింది. తద్వారా తనకు నిజాయితీ పరుడని నమ్మకం కలిగిన నాయకుడని చెప్పుకునే ప్రయత్నం చేసి ఉండొచ్చు. రాజకీయాల్లో స్వీయ విశ్వాసం కంటే ప్రజలకు మేలు చేయాలనే తాపత్రయం ముఖ్యమని చెప్పడం ద్వారా ఆయన కొంతమంది ప్రజల సానుభూతిని పొందే అవకాశం ఉంటుంది. ఈ వైఖరి కూటమి యొక్క ఐక్యతని మరింత బలపరచడంలో సహాయపడొచ్చు. మరి రాజకీయంగా ఈ వ్యాఖ్యలు ఆయనకి వరంగా మారతాయా, శాపంగా మారతాయా అనేది భవిష్యత్తు నిర్ణయం తీసుకుంటుంది. రెండు వేల పద్నాలుగు ఎన్నికలకి కాస్తంత ముందుగానే తన రాజకీయ పార్టీ పెట్టినా అప్పట్లో ఎన్నికల్లో పోటీ చేసేంత సత్తా తనకు లేదన్న విషయాన్ని ఎన్నికలకు ముందే గ్రహించానని pawan kalyan యొక్క సారాంశం కావచ్చు.